ఈ రోజున భారత కమ్యూనిస్ట్ పార్టీ శతాబ్ది ఉత్సవాలు, భారత కమ్యూనిస్ట్ పార్టీ భారత గడ్డపై పుట్టి రేపు డిసెంబర్ 26వ తారీఖు నాటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుని 101వ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ శతాబ్ది ఉత్సవాల్ని తెలంగాణ రాష్ట్రం ఖమ్మం నగరంలో నిర్వహించాలని భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ సమితి నిర్ణయించింది. ఆ నిర్ణయంలో భాగంగా ఖమ్మం నగరంలో లక్షలాది మందితోటి ప్రజా ప్రదర్శన, బహిరంగ సభ, వేలాది మందితోటి జనసేవాదళ్ కార్యకర్తలతో కవాతు నిర్వహించబోతా ఉన్నాం. ఈ ఉత్సవాలు రేపు డిసెంబర్ 26 నాటికి జరగవలసి ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల మూలంగా జనవరి 18 నుంచి 21వ తారీఖు వరకు భారత కమ్యూనిస్టు పార్టీ శతాబ్ది ఉత్సవాల్ని ఖమ్మంలో నిర్వహించాలని తెలంగాణ రాష్ట్ర పార్టీ నిర్ణయించింది. దానిలో భాగంగా ఖమ్మం జిల్లాలో ఒక 4000 మంది జనసేవాదళ కార్యకర్తల్ని జనసేవాదళ కవాతులో ప్రదర్శన నిర్వహించాలని పార్టీ నిర్ణయంలో భాగంగానే ఖమ్మం జిల్లాలో అన్ని మండలాలలో, నగరాలలో జనసేవాదళ క్యాంపులను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ జనసేవాదళ కార్యకర్తలకి తగిన తర్ఫీదునిచ్చి రాజకీయ చైతన్యాన్ని కల్పించి వాళ్ళ ఒక మిలిటెంట్ ఉద్యమాలకి వాళ్ళని తయారు చేసేదానికోసం భారత కమ్యూనిస్టు పార్టీ ఒక ప్రణాళికాబద్ధంగా కార్యకర్తలు ఎంపిక చేసుకొని ఈరోజు జనసేవాదళ క్యాంపులను నిర్వహిస్తూ ఉంది. ఈ జనసేవాదళ క్యాంపులో పాల్గొంటున్నటువంటి యువజన సమాఖ్య కార్యకర్తలందరికీ మొదటగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఈ జనసేవాదళ కవాతు ద్వారా మీలో ఒక ఆత్మస్థైర్యం కలిగించాల, మీలో ఒక డిసిప్లిన్ వస్తూ ఉంటుంది, మీరు భవిష్యత్తులో నాయకులుగా తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ఈ జనసేవాదళ క్యాంపు నిర్వహణ, జనసేవాదళ క్యాంపు ద్వారా మీరు తీసుకునే శిక్షణ మీ భవిష్యత్తు కార్యక్రమానికి, మీ భవిష్యత్తు కెరియర్ కూడా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తలుగా, కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలుగా తయారు కావటం కోసం ఈ జనసేవాదళ క్యాంపు దోహదపడుతుందని, ఉపయోగపడుతుందని, ఈ క్యాంపులో మీరు తగిన శిక్షణ పొంది రాజకీయ చైతన్యం పొంది భారత కమ్యూనిస్టు పార్టీకి ఒక మిలిటెంట్ కార్యకర్తలుగా తయారు కావాల్సినటువంటి అవసరం ఉందని, దానికోసం భారత కమ్యూనిస్టు పార్టీ తగినటువంటి కార్యక్రమాన్ని రూపొందించుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.